Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. సర్వకామ్యసిద్ధి మహాసిద్ధి హోమం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మీకు విద్య, వ్యాపారం, అలాగే ఉద్యోగం, సంతానం, ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే ఈ జూలై 14, 15, 16 తేదీలలో ఆషాఢగుప్త నవరాత్రుల సందర్భంగా కామాఖ్య పుణ్యక్షేత్రంలో జరిపిస్తున్నటువంటి హోమంలో పాల్గొనడం వల్ల మీకు ఎలాంటి కోరికలు ఉన్నా సరే, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే తప్పకుండా అవన్నీ ఆ ఇబ్బందులు తీరిపోతాయి, కోరికలు నెరవేరుతాయి. మరి ఈ వివరాల కోసం లైవ్లో మీరు కాల్ చేసి మాట్లాడగలరు. మరి మనతో ఉన్నారు ఈ వివరాలన్నీ తెలియజేయడానికి ప్రముఖ astrologer, gold medalist Shrimati Lata Jandhyala గారు. లత గారు నమస్తే అండి.
నమస్తే అండి.
లత గారు, ఆషాఢగుప్త నవరాత్రులు అంటే అసలు ఏంటండి? అలాగే హోమం ప్రత్యేకతను కూడా వివరించాలి. ఎందుకంటే హోమం మేము ఒక్కొక్కసారి హోమం జరిపించుకున్నాం, చాలా కష్టాల నుంచి బయటకు వచ్చేసామని చెప్పిన నా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి హోమం అంటే ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంది, హోమం పట్ల ఒక నమ్మకం ఉంది. అలాగే ముందుగా మీరు ఆషాఢగుప్త నవరాత్రుల గురించి వివరించండి, అలాగే హోమం గురించి కూడా చెప్పండి లత గారు.
ఇప్పుడు ఆషాఢగుప్త నవరాత్రులు అనేటప్పటికల్లా మనకి వారాహి అమ్మవారి నవరాత్రులుగా మనం భావిస్తూ ఉంటాం.
అవునండి.
ఇక్కడ ఏమిటి ప్రత్యేకత అనంటే, ఆషాఢ మాసంలో మనకి గనక మీరు గమనిస్తే వాతావరణం అంతా కూడా మారిపోయి ఉంటుంది, మబ్బులతో కూడి ఉంటుంది. అలాగే మనకి వానలు పడే కాలం, దీంతో పాటు అనేక రకాల రుగ్మతలు కూడా వచ్చే కాలం.
అవును. ఎస్.
ఎందుకంటే వాతావరణంలో తేమ శాతం అధికంగా పెరగటం వలన మనకి కొంత రుగ్మతలు కూడా వస్తూ ఉంటాయి. మరి ఇలాంటప్పుడు మనం ఎటువంటి ఆరాధన చేస్తే మనకి శారీరక పరంగా, మానసిక పరంగా, ఎందుకంటే శారీరక పరంగా అంటే సరే వాతావరణం మారటం వలన వచ్చే ఇబ్బందులు, మానసిక పరమైన ఇబ్బందులు అనేవి ఎప్పుడు కలుగుతాయి? జాతక పరంగా మనకి గనక గోచారం కానీ లేకపోతే మన జాతకంలో ఉన్న గ్రహాల అనుకూలత కానీ సవ్యంగా లేదనుకోండి, అప్పుడు మానసిక పరమైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి.
ఓకే.
కాబట్టి శారీరక మానసిక పరమైన ఇబ్బందులు తొలగాలి అని అంటే మనం వారాహి అమ్మవారిని ఆరాధించాలి. అలాగే ఇప్పుడు ఈ కాలంలోనే రైతులు మనకి ఇంకా ఏరువాక, రేపు పౌర్ణమి నుంచి మనం ఏరువాక, తర్వాత అక్కడి నుంచి పొలాలు దున్నటము, తర్వాత పంటకి అంతా సిద్ధం చేసుకోవటం కనపడుతుంది.
అవును.
వారాహి దేవత ఏమిటి అని అంటే భూ సంబంధమైనది. ఇక్కడ వరాహమూర్తికి ఆవిడ శక్తి అంటే ఏంటంటే శక్తి రూపిణిగా వారాహిని మనం ఆరాధిస్తూ ఉంటాం. అందుకని ఏంటంటే భూమికి సంబంధించిన ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఇప్పుడు రైతులు కోరుకునేది ఏముందండి, ఏమని అనుకుంటారు, వాళ్ళ భూమి చాలా బాగుండాలి, సస్యశ్యామలంగా ఉండాలి, పంటలు బాగా పండాలి, అలాగే మంచిగా వాళ్ళకి దిగుబడి రావాలి అని కోరుకుంటారు.
అంతే. అవును లత గారు.
ఇది కావాలి అని కోరుకుంటున్న ప్రతి రైతు కూడా వారాహి అమ్మవారిని ఆరాధించాలి.
ఈ వారాహి అమ్మవారిని ఆరాధించటం వలన వారికి కూడా ఏమైనా దోషాలు ఉన్నాయనుకుందాం, అంటే ఇప్పుడు నేను అంటున్నట్టుగానే గోచార పరంగా కానీ అలాగే జాతక పరంగా కానీ ఈ దోషాలు కూడా వారికి తొలగిపోతూ ఉంటాయి.
ఓహో.
సరే, మరి ఇప్పుడు మనం ఎందుకు వారాహి కానీ బగళా కానీ అలాగే మన రాజశ్యామల కానీ మూడు చేయించుకున్నారనుకోండి, ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
అంటే మీరు ఇప్పుడు కామాఖ్య పుణ్యక్షేత్రాన్ని మూడు చేస్తారా లత గారు?
ఈ మూడు కూడా మనం జరుపుతున్నాము.
అంటే ఇప్పుడు మూడు జరిపిస్తున్నారు. అంటే ఏ హోమం ఇప్పుడు బగలాముఖి కావచ్చు, లేకపోతే మీరు చెప్పిన వారాహి కావచ్చు, రాజశ్యామల కావచ్చు, ఎలాంటి సమస్య ఉంటే ఏ హోమం జరపాలి లత గారు?
ఇప్పుడు వారాహి దేవతే అనుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇందాక చెప్పినట్టుగా మానసిక శారీరక రుగ్మతలున్న వారాహి, ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉంటే వారాహి, అలాగే మనకి శత్రు సమస్యలు ఎక్కువగా ఉంటాయి.
ఓహో.
మన వెనకాలే గోతులు తవ్వేవాళ్ళు అనేక మంది ఉంటారు, మనతోటే చక్కగా స్నేహం నటిస్తూ మనని మోసం చేసేవాళ్ళు ఉంటారు.
అవును.
అలాంటి వాళ్ళందరూ కూడా వారాహి దేవిని ఆరాధించవచ్చు. ఎందుకు మనం వారాహితో పాటు బగళ, రాజశ్యామల కూడా జరుపుకుంటున్నాము అని అంటే నవరాత్రులలో ముఖ్యంగా
లత గారు, దీని గురించి మీరు మరిన్ని వివరాలు తెలియజేసే ముందు ఒక కాల్ చూద్దామండి. హలో, నమస్తే అండి. హలో, ఓకే, కాల్ కట్ అయింది. లత గారు మీరు కంటిన్యూ చేయండి.
కాబట్టి నవరాత్రులు అనేటప్పటికి ఏంటంటే అమ్మవారికి శక్తి ఇంకా బాగా బలంగా ఉన్న టైం అనమాట. అంటే అమ్మవారు ఇంకా శక్తితోటి కూడుకొని ఉంటుంది. అంటే మనం కోరుకున్న వెంటనే మనం గనక కరెక్ట్గా అమ్మవారి ఉపాసన కానీ, అమ్మవారి పూజ కానీ, అమ్మవారి హోమం కానీ చేశామనంటే అమ్మవారు త్వరితగతిన మనకి అవన్నీ కోరికలు తీరుస్తుందన్నమాట.
ఓకే.
ఇప్పుడు మనకు ఒక చిన్న జ్వరం వచ్చింది అనుకుందాం. ఆ జ్వరం వచ్చింది కదా అని చెప్పి ఒక మామూలుగా ట్యాబ్లెట్ వేసుకొని పడుకున్నాం.
లత గారు కాల్ చూద్దామండి. హలో, నమస్తే అండి.
నమస్తే మేడం.
ఓకే, మీ పేరెంట్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
మేడం నా పేరు సుహాసిని మేడం, తిరుపతి నుంచి కాల్ చేస్తున్నాం మేడం.
ఓకే అండి, మరి కామాఖ్య పుణ్యక్షేత్రంలో మరి హోమాలు జరిపిస్తున్నారు లత గారు జూలై 14, 15, 16 తేదీలలో. మరి ఏ సమస్య ఏంటి అన్నది లత గారితో మాట్లాడండి.
చెప్పండి అమ్మా.
నమస్కారం మేడం.
నమస్కారం అమ్మా, చెప్పండి.
మేడం మా బాబు గురించి కొంచెం తెలుసుకోవాలి మేడం జాతకము.
అంటే జాతక పరంగా కాకపోయినా అసలు అమ్మాయికి ఏంటమ్మా ఇబ్బంది?
అబ్బాయి మేడం.
బాబు బాబు
అబ్బాయికి ఏమిటమ్మా ఇబ్బంది?
మేడం మా అబ్బాయి సరిగ్గా మాట్లాడలేడు. మా అబ్బాయికి 15 ఇయర్స్ మేడం, 15 సంవత్సరాలు. మళ్ళీ కోపం ఎక్కువ. తను ఇది అదే తను తనగా ఆలోచించలేడు. ఇది చేయకూడదు, ఇది చెయ్యాలని. కోపం ఎక్కువ, వస్తువులను విసిరి కొడతాడు. ఇట్లా బిహేవ్ చేస్తాడు మేడం. కొద్దిసేపు బాగుంటాడు. ఇప్పుడు పౌర్ణమి, ఏకాదశి ఇలాంటప్పుడు ఎక్కువ చేస్తాడు మేడం. మళ్ళీ చాలా ఎక్కువ ఇంట్లో అందరినీ కొడతాడు. నువ్వు స్కూల్కి వెళ్ళనంటే వెళ్ళనంటే మామూలుగా వెళ్ళేసి వస్తాడు అంతేగాని చదవలేడు. ఊరికి పంపిస్తాం ఇంక ఇంట్లో ఉండబెట్టుకోలేక. ఇప్పుడు అది కూడా వెళ్ళట్లేదు మేడం.
10th వచ్చాడు, వెళ్ళమంటే వెళ్ళట్లేదు మేడం.
ఇక్కడ వీరి అబ్బాయి గురించి కనుక మనం చూస్తేనండి, జాతక పరంగా వీరికి కొన్ని దోషాలు అయితే చాలా క్లియర్గా ఇప్పుడు వారు చెప్తున్న దాని ప్రకారంగా కూడా మనం గమనిస్తే బుధగ్రహానికి సంబంధించి, అలాగే గురుగ్రహానికి సంబంధించి, కుజగ్రహానికి సంబంధించి, చంద్రుడికి సంబంధించి వీరికి ఖచ్చితంగా ఇబ్బందులు ఉన్నాయి.
కనిపిస్తుంది.
అందుకని ఏంటంటే ఒక్కొక్క గ్రహానికి చేసుకుని రాలేము. అయితే ఇక్కడ రాజశ్యామల హోమం కనుక మనం చేసాము అని అంటేనండి, ముందర చదువు మీద దృష్టి కలుగుతుంది, ఏకాగ్రత కలుగుతుంది. దేని మీదైనా సరేనండి, మనకి ఏదైనా ఒక సబ్జెక్ట్ రావాలన్నా, మనం చేస్తున్న పని మంచిగా చేయాలన్నా ఏకాగ్రత కుదరాలి.
చాలా ముఖ్యం అది.
కాబట్టి ఏకాగ్రత కుదరాలన్నా, లేకపోతే చదువు బాగా రాయాలన్నా, చదివింది గుర్తుపెట్టుకోవాలన్నా, అలాగే చక్కగా మాట్లాడాలన్నా, ఇలాంటి వాటన్నిటికీ కూడా మనం రాజశ్యామల అమ్మవారి పాదాలు పట్టుకోవాల్సిందే. ఇందాక మీరు అడిగినట్టుగా ఎవరికైనా అసలు హోమం ఎందుకు చేయాలి అని అంటే, ఇలాంటి సమస్యలు, తీవ్రమైన సమస్యలు ఉన్నప్పుడు ఏదో ఒక చిన్న టాబ్లెట్ వేస్తే సరిపోదు కదా.
అవును.
ఒక పెద్ద మనకి బాగా జ్వరం వచ్చింది, ఆ జ్వరం తగ్గాలి అంటే ఒక యాంటీబయాటిక్ వేసుకోవాలి, అంతేగాని ఒక క్రోసిన్ తోటే మనకు అక్కడ ఆ ప్రాబ్లం అనేది నెరవేరదు.
ఓకే.
అందుకని ఏంటంటేనండి, కొంచెం ఇది హోమం చేయటం వలన ఏమవుతూ ఉంటుందంటే చాలా పెద్ద స్కేల్లో ఉన్న ప్రాబ్లము మనకి చాలా వరకు కూడా సాల్వ్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు వీరు గనక రాజశ్యామల హోమం వారి అబ్బాయి పేరు మీద జరిపిస్తూ ఉంటే తప్పకుండా వారికి అనుకూలత ఉంటుంది.
ఓకే. ఓకే.
అలాగే కొంతవరకు చంద్ర సంబంధంగా కూడా, కుజ సంబంధంగా కూడా ఇబ్బందులు పడుతున్నారు కనుక బగళాముఖి కూడా వీరికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది.
ఓకే. ఓకే అండి. మరి లత గారి అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్నా, అలాగే మాట్లాడాలనుకున్నా మీరు ఒక నెంబర్ అయితే నోట్ చేసుకోండి. 8897440088. అలాగే ఇంకో నెంబర్ 7842933665 అండి. మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు అండి. మరి పర్సనల్గా మాట్లాడవచ్చు. అలాగే లత గారు ఇంకో కాల్ చూద్దామండి. హలో, నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరెంట్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
నా పేరు సునీత అండి. నేను వనస్థలిపురం నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే. ఓకే. మరి ఈ నెల జూలై 14, 15, 16 తేదీల్లో కామాఖ్య పుణ్యక్షేత్రంలో హోమాలు జరిపిస్తున్నారు లత గారు. దానికి సంబంధించి అలాగే ఎలాంటి ప్రాబ్లం ఉంది ఏంటనేది వివరించండి అమ్మా. లత గారితో మాట్లాడండి.
హలో హలో.
చెప్పండి అమ్మా. చెప్పండి అమ్మా.
నమస్కారం అండి.
నమస్తే అండి.
బాబుకి పెళ్లి కుదరట్లేదండి. అసలుకి జాతకాలే కలవట్లేదు. ఏం చెయ్యాలి చెప్పండి.
ఇప్పుడు మీ అబ్బాయి పుట్టిన సంవత్సరం ఏంటి?
95 అండి.
95.
అవునండి.
95 గనక ఇంకా కొద్దిగా సమయం పడుతుందమ్మా. అలాగే ఇక్కడ వీరికి ఏంటంటే కొంతవరకు రాహుకేతులకి సంబంధించి ఇబ్బందులు ఉంటాయి, అలాగే శుక్ర సంబంధంగా వీరికి ఇబ్బందులు ఉన్నాయి. అందుకని ఏమవుతుందంటే కొంచెం సమయం పడుతుంది.
అవును.
అలాగే కొంచెం మీ అబ్బాయి ఇంకా సెటిల్ అవ్వాలి. సెటిల్ అయిన తర్వాత మీరు వివాహం గురించి ప్రయత్నం చేతురు. కానీ దీంతో పాటు ఏంటంటే మీరు రాజశ్యామల హోమం చేయించుకోండి. దీంతో తొందరగా సంబంధాలు కుదరటం, అలాగే మంచి సంబంధాలు రావటం, వచ్చిన అమ్మాయి కూడా కొంచెం అనుకూలంగా ఉండి అబ్బాయితోటి చక్కగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి.
ఎస్. ఓకే లత గారు, ఇంకో కాల్ చూద్దామండి. హలో, నమస్తే అండి.
హలో, నమస్కారం అండి.
మీ పేరెంట్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
నర్సంపేట అండి. నా పేరు అనిత అండి.
ఓకే అనిత గారు, మరి మీ సమస్య ఏంటో లత గారికి చెప్పండి.
మా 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 శ్రీవారికి ఆరోగ్యం బాగుండట్లేదండి.
అమ్మ, మీ వారికి ఆరోగ్యం బాగుండట్లేదంటే ఇక్కడ ముఖ్యంగా మీరు ఇప్పుడు గ్రహాలు మనకి ఏవైతే బాగుండవో ఇందులో మామూలుగా శని గ్రహం వలన మనకి ఎక్కువగా ఆరోగ్యపరమైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అయితే అక్కడ జాతక పరంగా వారికి నడుస్తున్న దశ కూడా కొంత నిర్ధారణ చేస్తూ ఉంటుంది. అందుకని ఏంటంటేనమ్మా, ఆరోగ్యం బాగుండకపోతే వారాహి అమ్మవారి యొక్క హోమం చేయించుకోండి. చాలా వరకు అండి వారాహి అమ్మవారి హోమం చేయించుకుంటే ఎటువంటి అనారోగ్యమైనా కూడా తిరిగిపోతుంది. అలాగే నేను చెప్తుంటాను కదా, అంటే ఇప్పుడు ఎవరివైనా మనకి చేతబళ్ళు చేశారనో, లేకపోతే దృష్టి తగిలిందనో, నరదృష్టి ఉందనో, లేకపోతే మనం ఏదైనా చేయంగానే దాని గురించి విపరీతంగా మాట్లాడుకోవటం వలన ఆ పని అవ్వకుండా ఉండటము, అలాగే కోర్టు కేసులు ఎక్కువగా ఉండటం, ఇలాంటివి జరిగినప్పుడు బగళాముఖిని కూడా ఆరాధించాలి.
అవును.
అందుకని ఎవరికైనా సరే ఇట్లా దృష్టి దోషాలు ఉన్నాయి, లేకపోతే ఇలాంటివి ఏమైనా జరిగాయి, ఒక్కొక్కసారి కొంచెం ఏమైనా గాలి సోకిందంటారు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఈ నవరాత్రులలో బగళాముఖిని గనక ఆరాధిస్తే వారికి ఇటువంటి సమస్యలన్నీ కూడా అమ్మవారి అనుగ్రహంతో తొలగిపోతాయి.
ఓకే లత గారు, ఇంకో కాల్ చూద్దామండి. హలో నమస్తే అండి. హలో అండి, మీ పేరెంట్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
మేము మెదక్ నుంచి కాల్ చేస్తున్నామండి.
ఓకే అండి, మీ సమస్య ఏంటి లత గారికి చెప్పండి, మాట్లాడండి.
హలో,
హలో, నమస్కారం అమ్మా.
నమస్తే మేడం గారు, మెదక్ నుంచి మాట్లాడుతున్నాం.
చెప్పండి.
చెప్పండి చెప్పండి అమ్మా, మీ సమస్య చెప్పండి అమ్మా.
కొడుకుకి జాబ్ గురించి మేడం.
సరే, ఇప్పుడు మీ అబ్బాయి ఏ సంవత్సరంలో పుట్టారు?
2001లో పుట్టాడండి.
చదువు ఇప్పుడే కదా అయింది.
అంటే సాఫ్ట్వేర్ అయిపోయి 1.5 ఇయర్ అవుతుంది మేడం.
మధ్యలో ఏదో చిన్నగా ఏమన్నా చేశారా ఉద్యోగం?
అంటే మొన్నటిదాకా ఇంటర్న్షిప్ చేసిండు మేడం.
అదే, ఎందుకంటే వీరు చేస్తారు, ఆ తర్వాతే వీరికి బ్రేక్ వస్తుంది.
అదే.
సరే, ఇక్కడ మీకు బ్రేక్ వచ్చింది కదమ్మా, మళ్ళీ వీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారు, వీరికి కొంచెం సమయం పడుతుంది. మీరు మాత్రం రాజశ్యామల హోమం చేయించుకోండి అమ్మా. దీనివలన ఏంటంటే మంచి ఉద్యోగం వస్తుంది, మంచి ప్యాకేజ్ కూడా వస్తుంది. మీరేం భయపడాల్సిన అవసరం లేదు. తర్వాత మెల్లమెల్లగా ఉద్యోగాలు మారుతారు, అలాగే మంచి ఉన్నత స్థితి కూడా కనపడుతుంది.
లత గారు, చాలామంది కాల్స్ వెయిట్ చేస్తున్నారు, కానీ అంటే హోమం మీరు చెప్తున్నట్టు అంటే చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఈ హోమాలు చేసి పెద్ద పెద్ద పదవులను అలంకరించడం మనం చూసాం.
అవును, అవును.
అయితే హోమం అనేది చాలా ఖర్చుతో కూడుకునే విషయం అని అందరూ భయపడుతూ ఉంటారు. మరి మీరైతే కామాఖ్య పుణ్యక్షేత్రంలో ఎలా చేస్తున్నారు? మరి దానికి సంబంధించి ఏమన్నా ఎలా ఉంది, డిస్కౌంట్స్ లాంటివి ఏమైనా ఇస్తున్నారా? <laughs> అలాగే రిజిస్ట్రేషన్ కూడా ఎలా చేయించుకోవాలి, ఆ వివరాలు మా ప్రేక్షకులకు తెలియజేయండి లత గారు.
ఇప్పుడు మామూలుగా మీరు అన్నమాట కరెక్టేనండి. వారాహి చేసుకున్నా, రాజశ్యామల చేసుకున్నా, బగళా చేసుకున్నా ఇవన్నీ కూడా ఖర్చుతో కూడినవి.
అవును.
ఎందుకంటే వాటికి పట్టే సమిధలే కానీ, వాటికి వాడే ద్రవ్యాలే కానీ, అలాగే ఆ హోమానికి ఎవరైతే దీనికంతా కూడా ఉపాసన పరులే కూర్చుంటారు, ఎవరంటే వాళ్ళు చేయటానికి ఉండదు.
అవును.
అందుకని ఏంటంటే దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఒక బృందమే ఉంటుంది, వాళ్ళు తప్ప ఇంకా విడిగా ఎవరు చేయడానికి ఇక్కడ అనుకూలత ఉండదు. అందుకని ఏంటంటే వాళ్ళతోటే మనం జరిపించటం. ఇంకోటి ఏంటంటే కామాఖ్య లాంటి ప్రదేశాల్లో ఇది ఎంతో పుణ్యక్షేత్రం. అక్కడ ఏంటంటే మన కోరుకున్న కోరికలన్నీ కూడా తీరిపోతూ ఉంటాయి. అందుకని అది ఎలా అంటే మన మనసులో కామాఖ్య అంటే ఏంటంటే మనసులో ఉన్న కోరికను తీర్చేది ఆవిడ.
చాలు. అవును.
అందుకని మన మనసులో ఏ కోరికలు ఉన్నాయో అవి తీరుస్తుంది. రెండో విషయం ఏమిటి అని అంటే ఇక్కడ అక్కడ మనం హోమాలు జరిపించటం వలన వీళ్ళ మనసులో ఏ కోరికలు అయితే ఉన్నాయో, వీళ్ళకి ఏ పనులు అయితే అవ్వటం లేదనుకుంటున్నారో, డబ్బులు ఎవరైతే కడతారో హోమం గురించి వారికి ఆ కోరికలన్నీ తీరాలి అని మనం హోమం జరిపిస్తున్నాం. ఇప్పుడు విడివిడిగా చేయించుకోవాలంటే చాలా ఖర్చుతో కూడిన పని గనక మనం ఏం చేసామనంటే చాలా తక్కువ ప్రైజ్లో వీళ్ళకి తక్కువ దీనిలో మనము హోమాలు అవి కండక్ట్ చేస్తున్నాం.
చాలా.
అందుకని ఏంటంటే సామూహికంగా ఉంటుంది, అలాగే వాళ్ళకి అందుబాటులో ఉంటుంది. ముఖ్యంగా అందరికీ శ్రేయస్సుగా ఉండాలి, అందరికీ బాగుండాలి గనక మనం చాలా రీజనబుల్ రేంజ్లో అలాగే వాళ్ళకి అనుకూలంగా ఉండటం కోసం అని చెప్పి మనం తక్కువ రేంజ్లోనే మనం ఇది కండక్ట్ చేయటం అనేది జరుగుతుంది.
కరెక్ట్. ఓకే.
కాబట్టి వేలకి వేలు అంటే ఇక్కడ చాలా ఇది 50,000, 60,000, 70,000 నుంచి వెళ్తుంది కనుక మనం ఏమీ అంత పెట్టట్లేదు. అలాగే ఫస్ట్ రిజిస్ట్రేషన్స్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మనం ఇంకా వాళ్ళ గురించి ఆలోచించి ఇంకా వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టుగానే ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే. అంటే ఎవరైనా చేయించుకుందాము అనుకునే వాళ్ళు ఎంత తొందరగా కాంటాక్ట్ అయితే అంత బెటర్. ఓకే అండి.
అంత బెటర్. ఎందుకంటే మనం చాలా పెద్ద నంబర్ కూడా తీసుకోవట్లేదు, చాలా సెలెక్టివ్గా చేస్తున్నాం.
అవును, తక్కువలో. ఎస్.
అట్లాగే అందరికీ అనుకూలంగా ఉండాలనే ఆలోచన కూడా చేస్తున్నాం.
ఓకే, గొప్ప ఆలోచన లత గారు. ఇంకో కాల్ చూద్దామండి. హలో, నమస్తే అండి.
హలో, నమస్కారం.
మీ పేరేంటమ్మా, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము ఇక్కడ ఈస్ట్ మార్కెట్ నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే అండి, మరి మీ సమస్య ఏంటో చెప్పండి. లత గారు ఉన్నారు, మాట్లాడండి.
హలో, నమస్కారం.
నమస్కారం అండి, చెప్పండి.
మా అబ్బాయి గురించి అండి.
సరే, ఏంటి మీ అబ్బాయి గురించి?
జాబు అండి.
ఏ సంవత్సరం మీ అబ్బాయి?
అదే 1992 అండి.
9.
ఏప్రిల్.
1992 అంటే ఆల్రెడీ మీ అబ్బాయి జాబ్ చేస్తున్నారా?
చేస్తలేడండి.
చేసి వదిలేశారు, చేసి ముందర వదిలేశారు కదా.
లేదండి,
ముందర కూడా ఉద్యోగం చేయలేదా మీ అబ్బాయి?
చేయలేదండి.
మరేం చేశారు?
బయటికి అనుకున్నాడు. మళ్ళీ మొన్న 2021లో యూకేకి వెళ్ళారండి.
ఏంటండి?
అర్థం కాలేదండి, మరొకసారి చెప్పరా?
డేట్ ఆఫ్ బర్త్ అండి.
డేట్ ఆఫ్ బర్త్ 92లో పుట్టాడండి. చదువు ఎప్పుడైంది? చదువు అయిన తర్వాత లత గారు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు జాబ్
చదువు 16, చదువు 2016 అయిపోయిందండి.
అయిపోయింది. మరి అప్పటి నుంచి ఖాళీగానే ఉన్నారా?
బీటెక్ చేశారు. బీటెక్ చేశారు 2016 అయిన తర్వాత. అమెరికాకి వెళ్తే వెళ్ళలేదు. తర్వాత 2021లో యూకేకి వెళ్ళారండి.
సరే, ఇప్పుడు మీరు అంటున్నది
యూకేకి వెళ్ళారు, అక్కడ ఎంఎస్ చేశారు.
సరే, ఇప్పుడైతే అబ్బాయికి జాబ్ కావాలి లత గారు, మొత్తంగా ఏది ఏమైనా కావచ్చు కానీ.
అదే నాకు అర్థమైంది. అలా కాదండి, ఇప్పుడు ఈవిడ చెప్తున్న డేట్ ఆఫ్ బర్త్కి వీళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అంటే మేము ఆస్ట్రాలజర్స్ మేము ఎలా ఆలోచిస్తామంటే వీరు మాట్లాడే టైంకి అలాగే ఆ డేట్కి వాళ్ళు చెప్తున్న సంవత్సరానికి వాళ్ళు ఏదో ఒకటి చేయాలి, వాళ్ళు ఖాళీగా ఉండే అవకాశం లేదు. కానీ మనం ఏంటి ఉద్యోగము అని అంటే పర్టికులర్ జాబ్గా చూసుకుంటాం.
అని చూస్తాం, అది కరెక్ట్.
ఆవిడ మేబీ ఆ ఉద్దేశంతో కూడా చెప్పారేమో. సరే, నేను అనేది ఏంటంటేనండి, వీరి అబ్బాయికి అయితే సెటిల్మెంట్ ఇష్యూస్లో కొంచెం ప్రాబ్లమ్స్ కనపడుతున్నాయి. ముఖ్యంగా వీళ్ళు ముందర కూడా కొంచెం ఏమన్నా జాతకం అది చూపించుంటే వారికి నడుస్తున్న దశ ప్రకారంగా వారు ఇంకా ఎప్పుడు సెటిల్ అవుతారు అనేది కూడా చెప్పుంటారు. సరే, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఉద్యోగం రావాలన్నా లేకపోతే మంచిగా వీరు సెటిల్ అవ్వాలన్నా, ఎందుకంటే ఉద్యోగంతో సరిపోద్ది ఇప్పుడు ఈ వయసులో వాళ్ళందరూ కూడా. తర్వాత ఇంక తొందరలో పెళ్ళి ఈడు కూడా వచ్చేసింది ఆల్రెడీ ఆల్మోస్ట్.
అవును, వచ్చేసింది, ఆల్రెడీ అయిపోయింది.
అందుకని ఏంటంటే తొందరగా సెటిల్ అవ్వాలి, పెళ్ళి చేసుకోవాలి. అలాగే వీరు బయట విదేశాల్లో కూడా వెళ్ళటం జరిగింది కనుక వీరికి మనం చెప్పేది ఏంటంటే రాజశ్యామల హోమం కనుక వీళ్ళు చేయించుకుంటే తొందరగా వాళ్ళ అబ్బాయికి ఉద్యోగం వస్తుంది, అలాగే వారు తొందరగా వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేసేందుకు కూడా అనుకూలత వస్తుంది.
ఓకే అండి, ఇంకో కాల్ చూద్దామండి. హలో, నమస్తే అండి. హలో హలో, నమస్తే అండి.
హలో,
మీ పేరెంట్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
నమస్తే అమ్మా, నీ పాపారావు నా పేరు. అది
సరే, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి? హలో అండి. హలో, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
హలో, మా బాబు గురించి అండి.
ఓకే, మీ బాబు గురించి అంటే ఏంటి? మీ బాబుకి జాబ్ కావాలా, చదువు ఎలా ఉంది, ఆరోగ్యమా, ఏంటి?
కాదు, మా చదువు గురించి అమ్మా.
చదువు గురించా? ఓకే, లత గారితో మాట్లాడండి.
నమస్కారం అండి.
నమస్తే మేడం గారు. నమస్తే.
ఏం చదువుతున్నారు మీ అబ్బాయి?
బాబు వచ్చేసి ఇప్పుడు ఇంటర్ సెకండ్ మేడం.
ఏ సంవత్సరం అంటే ఆల్మోస్ట్?
ఆ డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 25/7/2007 అండి.
2007. ఇంకా ఒక గత 4 నెలలు 5 నెలల నుంచి అయితే సరిగ్గా చదవట్లేదు.
అవునమ్మా.
ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్మెంట్ మెల్లమెల్లగా చూపిస్తారులేండి. అయితే ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వాటికి వెళ్ళేటప్పుడు మాత్రం ఇంకా బాగా శ్రద్ధగా చదవాలి, లేకపోతే కొంచెం మీరు అడిషనల్గా అబ్బాయి సీటు గురించి ఆలోచన చేయాల్సి ఉంటుంది. సరే, ఈ అబ్బాయి కొంచెం గ్రూప్ కూడా మార్చుకునే అవకాశాలు ఉన్నాయి. ఎంపీసీ అంటున్నారు, బట్ లేటర్ ఆన్ ఇతను మారేందుకు అవకాశాలు కూడా మనకు కనపడుతున్నాయి. సరే, ఉద్యోగం గురించి కానీ విద్య గురించి కానీ, ముఖ్యంగా విద్య గురించి అయితే రాజశ్యామల అమ్మవారిని పట్టుకోవాల్సిందేనండి. అద్భుతమైన ఇవన్నీ ఏంటంటే ఎందుకు ఇంత పక్కాగా మనం ఇవి చెయ్యండి చెయ్యండి అని ఎందుకు అంటున్నాం అంటే ఇవన్నీ కూడా నిరూపితమైనవి, అంటే ప్రూవ్డ్ అనమాట.
ఓహో, అదే.
ఇప్పుడు మనం ఎగ్జాంపుల్గా కేసీఆర్ గారిని తీసుకున్నామనంటే ఆయన రిపీటెడ్గా చేయించుకుంటూ వస్తేనే ఆయన 10 ఏళ్ల పాటు ఆయన సీఎంగా పనిచేయటం కుదిరింది. సరే, తర్వాత ఏంటి అని అంటే అమ్మవారి ఆరాధన చేసినా కూడా వారికి మిగతా విషయాలలో ఎక్కడా లోటు లేదు. సో అక్కడ ఏమిటంటే ఆ పదవి నిలబడాలన్నా అది ఇంకోటి, అది వారి జాతకం ప్రకారంగా కూడా చూసుకోవాల్సి ఉంటుంది.
అవును
బట్ ఇలా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, కొంచెం ఇబ్బంది పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వీరు గనక రాజశ్యామల చేసుకుంటే ముఖ్యంగా ఇంకా ఇది టర్నింగ్ పాయింట్ కదా, చక్కగా వీళ్ళకి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
అవును.
అలాగే వారు గనక రోజు రాజశ్యామల అమ్మవారి యొక్క స్తోత్రం చదువుకున్న, అలాగే అమ్మవారి హోమంలో గనక పాలు పంచుకుంటే ఇంకా మంచిగా వాళ్ళు ఇప్పుడు రేపు ఎగ్జామ్స్ కూడా రాస్తారు.
లత గారు, ఇప్పుడు వాళ్ళు అక్కడికి రావాలా కామాఖ్య పుణ్యక్షేత్రానికి? ఖచ్చితంగా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఓకే.
ఇప్పుడు కామాఖ్య పుణ్యక్షేత్రానికి ఎవరైనా రావచ్చండి, మేమేమి వాళ్ళని రావద్దు అని చెప్పం. కానీ ఏంటంటే కామాఖ్య పుణ్యక్షేత్రానికి రావాలంటే వాళ్ళ దీని మీద వాళ్ళు రావాల్సి ఉంటుంది.
అవును వాళ్ళు ఓకే. ఇంకో కాల్ చూద్దాం లత గారు. హలో నమస్తే అండి, మీ పేరేంటి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
నమస్తే అండి. నేను తూర్పుగోదావరి అండి. అది మా పాప ఉద్యోగం గురించి అండి.
ఓకే, పాప ఉద్యోగం గురించి లత గారితో మాట్లాడండి అమ్మా.
నమస్తే అండి.
నమస్తే అండి. పాప ఉద్యోగం అంటున్నారు, ఇంటర్వ్యూలకు వెళ్తోందా?
అదే అండి, ఇది ఒకసారి చేసి మానేసిందండి. 95 అండి మా పాపది.
95. ఇప్పుడు ఇంకా ఉద్యోగం చేయాలని లేదా మీ అమ్మాయికి?
చేస్తాకే ట్రై చేస్తుందండి, కానీ రావట్లేదండి.
ఇక్కడ బగళాముఖి చేయించుకుంటే ఇంకా బాగుంటుందండి వీరి అమ్మాయికి. బేసిక్గా ఉద్యోగాల్లో ఏంటంటే ఈ అమ్మాయికి కొంచెం వాతావరణం అనేది అంత అనుకూలంగా లేదు. అలాగే ఏంటంటే ఆ అమ్మాయి వెళ్ళిన చోట తన ఒక గుర్తింపు లేకపోవటం, అలాగే కొంచెం మేనేజర్స్ తోటి వాళ్ళతోటి కూడా చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతూ ఉండుంటాయి. సరే, ఉద్యోగ ప్రయత్నం అయితే చేయండి అమ్మా. బగళాను రాజశ్యామల రెండు కలిపి కనుక వీరు చేయించుకుంటే తొందరగా ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళినప్పుడు ఈ బగళా కనుక చేసుకున్నామనంటే మనకు వచ్చే ఇంటర్వ్యూల వాళ్ళు ఎవరు కూడా మన క్వశ్చన్స్ అడగరు. అందుకని మనం తొందరగా పాస్ అయిపోతాం అనమాట. ఎగ్జామ్ ఏదైతే ఉందో తొందరగా క్లియర్ చేసుకుంటాం.
ఓకే.
కాబట్టి ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళే వారందరూ కూడా బగళాముఖి, అలాగే ఉద్యోగం రావడానికి మంచిగా వాళ్ళకి ప్యాకేజ్ రావడానికి రాజశ్యామల, ఇవి రెండు కూడా కలిపి చేయించుకోండి అమ్మా, చాలా చక్కగా మీకు అనుకూలంగా ఉంటుంది.
ఓకే, మరి స్క్రీన్ మీద నెంబర్స్ కనిపిస్తున్నాయి కదండి, ఆ నెంబర్స్కి మీరు కాల్ చేస్తే ఇంకా మేడం గారితో మీరు పర్సనల్గా మాట్లాడవచ్చు. ఎలా వెళ్ళాలి, ఎలా చేయించాలి రిజిస్ట్రేషన్ అనే వివరాలు చెప్తారండి. ఇంకో కాల్ చూద్దాం లత గారు. హలో నమస్తే అండి.
సరే.
హలో అండి. ఓకే, హలో అండి, నమస్తే.
హలో, నమస్తే అండి.
మీ పేరేంటి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
పెదపూడి అండి, కాకినాడ అండి, కాకినాడ జిల్లా అండి.
ఓకే ఓకే, ఎవరి గురించి
ఏంటండి?
తెలుసుకోవాలనుకుంటున్నారు, ఏంటి సమస్య?
మా పాప గురించి అండి.
లత గారితో మాట్లాడండి మీ పాప గారి గురించి.
ఏ సంవత్సరం అమ్మా మీ అమ్మాయి?
23వ తారీఖు 6వ నెల 1996 అండి.
96. చెప్పండి అమ్మా.
మ్యారేజ్ గురించి అండి.
అదే అనుకున్నాను పెళ్లి గురించి అడుగుతారు వీరు అని. సంబంధాలు అవి చూస్తున్నారా, మొదలు పెట్టారా?
చూస్తున్నామండి, అప్పుడే 4 సంవత్సరాల నుంచి చూస్తున్నామండి.
ఇక్కడ ఈ అమ్మాయికి కుజశనుల కాంబినేషన్లో ఉన్నారు, అందుకని వీరికి కొంచెం గట్టి ప్రయత్నం చేయాలి. అలాగే ఏదైనా సంబంధాలు చాలా దగ్గర వరకు వచ్చి తప్పిపోవడం. రెండో విషయం ఏంటంటే వీళ్ళకి అనుకూలమైన సంబంధాలు రావు. తర్వాత కొంచెం కాంప్రమైజ్ కూడా వీళ్ళు పెళ్లి చేసేటప్పుడు కూడా కొంచెం కాంప్రమైజ్ కూడా అవుతారనమాట. సాధారణంగా వీళ్ళకి వచ్చే సంబంధాలలో అంటే తర్వాత కుదిరే సంబంధాలలో ఒక్కడే అబ్బాయి ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరున్న ప్రాంతం కాకుండా వేరే ప్రాంతాలలో గనక చూస్తే తొందరగా సంబంధాలు కుదురుతాయి.
ఓకే.
సరే, వీరు మాత్రం రాజశ్యామల హోమం చేసుకోవటం, వారాహి చేసుకోవటం, ఇవి రెండూ కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటాయండి. తొందరగా సంబంధాలు వస్తాయి, అలాగే వారు కోరుకున్న విధంగా సంబంధాలు వస్తాయి. వారాహి ఏమిటంటే ఏమైనా అవరోధాలు ఉన్నాయంటే చక్కగా తొలగిస్తుంది అనమాట. కాబట్టి ఈ రెండు హోమాలు చేసుకోండి, మీకు ఇంకా చక్కగా ఉంటుంది.
ఓకే అండి, ఇంకో కాల్ చూద్దామండి. హలో నమస్తే అండి.
హలో, నమస్తే అమ్మా.
ఓకే, మీ పేరేంటి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
నా పేరు అంకయ్య.
ఓకే అంకయ్య గారు, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు, సమస్య ఏంటండి?
నా గురించి మేడం.
ఓకే, మీ సమస్య ఏంటో మేడం గారికి చెప్పండి.
చెప్పండి.
హలో.
హలో, నమస్తే అండి, చెప్పండి.
హలో, నమస్తే అమ్మా. నా పేరు అంకయ్య. నా డేట్ ఆఫ్ బర్త్ 1963
63.
మే నెల 2వ తేదీ. ఇదే ఏం పని చేసినా కలిసి రావట్లేదు.
అదే చాలా ప్రయత్నాలు అయినాయి, చాలా వరకు డబ్బు మీకు ధన నష్టం కూడా కలిగింది, నమ్మి మోసపోవడం కూడా కలిగింది, ఇవన్నీ అయ్యాయి. వ్యాపారాలు పెట్టడం, అవి వదిలేయటం, ఇవి కూడా అయ్యాయా?
అవును మేడం.
అదే ఇప్పుడు మీరు మాత్రం 3 హోమాలు చేయించుకోండి. దీనివల్ల మీకేంటి లాభం అంటే ఫస్ట్ నష్టపోయిన ద్రవ్యం తిరిగి వస్తుంది.
ఓకే.
అలాగే అవరోధాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోవాలంటే వారాహి చేసుకోవాలి. తర్వాత మనం ముందుకు వెళ్తున్నప్పుడు మనకి ఎటువంటి బ్లాకేజెస్ ఉండకూడదు. ఆ బ్లాకేజెస్ క్లియర్ చేసేది మనకి బగల. మనం ఏదైనా వ్యాపారం చేస్తున్నాం, ఏదైనా చేస్తున్నాం, వృద్ధి కలగాలంటే రాజశ్యామల. అందుకని ఈ 3 కూడా ఈ నవరాత్రులలో వీరు గనక జరిపించుకుంటే చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఒక దారి ఖచ్చితంగా కనపడుతుందండి. నష్టపోయిన ద్రవ్యం తిరిగి రావటం వీరికి కొంచెం కష్టమే. అందుకని రాజశ్యామల చేసుకున్నారంటే కొంతవరకు అనుకూలత ఉంటుంది.
ఓకే
ఎవరైనా ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ హోమం తర్వాత వారికి వచ్చేందుకు కూడా అవకాశాలు ఉంటాయి.
ఓకే, మంచి విషయం తెలియజేశారండి. ఇంకో కాల్ చూద్దాం. హలో నమస్తే అండి. ఓకే లత గారు, మరి ఇప్పుడు కొంతమందికి మీరు ఒకటే చెప్పారు, రాజశ్యామల లేకపోతే బగల అని ఒక్కొక్కటి చెప్పారు, కానీ కొంతమందికి మీరు రెండు చేసుకోవాలి అని చెప్తున్నారు, ఎందుకండి?
అంటే వారికి ఉన్న పరిస్థితులను బట్టి. ఇప్పుడు ఎక్కడైనా మనకి బ్లాకేజెస్ ఉన్నాయి అన్నప్పుడు మనం ఏదైనా ఒక అడవిలో వెళ్తున్నామండి. అడవిలో వెళ్తున్నప్పుడు బాగా తుప్ప, మనకి అన్ని మొక్కలు ఉన్నాయి, మనకి రోడ్డు కనిపించట్లేదు. ముందర మనం అవన్నీ క్లియర్ చేసుకుంటే కదా మనకి దారి కనిపించేది.
Yes
ఆ దారి క్లియర్ చేసేది ఎవరు అని అంటే మనకి వారాహి అనమాట.
yes
అందుకని వారాహి దేవతని అలాగే రెండు రెండు కాంబినేషన్స్లో వారికి అనుకూలంగా ఉండేవి చెప్తున్నాను.
ఓకే ఓకే లత గారు, ఇంకో కాల్ చూద్దాం. హలో నమస్తే అండి.
హలో.
హలో అండి, నమస్తే. మీ పేరేంటి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హలో, నమస్తే అమ్మా.
ఓకే, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారమ్మా, ఏంటి సమస్య ఏంటి?
మా మనవడికి 10 years అండి, చాలా జిద్దు ఎక్కువ. శాలిని మీకు తెలుసు కదమ్మా.
ఎవరు నన్ను అడిగారా, లత గారిని అడిగారా?
మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు తెలుసు శాలిని.
అవునా, ఓకే సరే.
వాళ్ళ అబ్బాయి చాలా అల్లరి చేస్తుంటాడండి.
అవునా, అవునా, ఓకే అండి. ఆహా, సరే లత గారు చెప్తారు.
అయితే కొంచెం జిద్దు చేస్తాడు, అది ఎలా తగ్గుతుందండి?
అమ్మ కొంచెం అబ్బాయిని యాక్టివ్గా ఏవైనా స్పోర్ట్స్లోనో ఎందులోనో వేస్తూ ఉండండి. అలాగే కొంచెం అలా కాదు, యాక్టివ్గా ఉన్న వాళ్ళనే స్పోర్ట్స్లో వేయాలి.
యాక్టివ్ ఉంటాడండి.
అది ఒక క్రమశిక్షణ వాళ్ళకి అలవాటు చేయాలనేది చెప్తున్నారు.
ఎందుకంటే వాళ్ళకి ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఇద్దరూ బిజీ అయిపోయారు కదండి.
అవునండి.
ఇదివరకంటే ఇంట్లో తల్లి ఉండేది కనుక ఆడుకోవడానికి ఒక గంట 2 గంటలు పంపించేది. తర్వాత ఇంటికి వచ్చాక వారికి ఏదో కావాల్సినవి పెట్టి వాళ్ళని చదివించేది. ఇప్పుడు పరిస్థితులు మారాయి కదా, పిల్లాడు కూడా చిన్న పిల్లాడు, ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది వాళ్ళలో.
అవును లత గారు.
అందుకని అది ఏమవ్వాలి అని అంటే ఆ ఎనర్జీ ఖర్చు అవుతేనే వాళ్ళకి ఆ ఇది తగ్గుతుంది.
ఎస్, కరెక్ట్.
ఆ ఉద్దేశంతో నేను ఏదైనా స్పోర్ట్స్లో పెట్టమన్నాను.
ఓకే.
ఖచ్చితంగా పెట్టండి, మంచిగా వృద్ధిలోకి వస్తాడు. అలాగే అదే అంటున్నాను.
లత గారు, చిన్నపిల్లలకి ఏం హోమాలు అవసరం లేదా?
ఇప్పుడు ఏంటంటేనండి, చిన్నపిల్లలకి కూడా మనం జరిపించవచ్చు. కానీ ఏంటంటే చిన్నపిల్లల ఒక పరిస్థితి ఎలా ఉంటుందంటే, సాధారణంగా వాళ్ళ తల్లిగారి జాతకం, తండ్రి గారి జాతకం మీద వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు గనక బాగా ఇదిగా జిద్దు చేస్తున్నారు అని అంటే గనక అప్పుడు తప్పకుండా చేయించుకోవచ్చండి.
మరీ ఇబ్బంది ఎక్కువగా ఉందంటే
వీళ్ళందరూ కూడా చక్కగా వారాహి చేసుకోవచ్చు. ఇంకా అద్భుతంగా వీళ్ళు ప్రోగ్రెస్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది.
ఓకే, మంచి విషయం చెప్పారండి. ఇంకో కాల్ చూద్దాం. హలో, నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరెంట్, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏ సమస్య గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నా పేరు హిమబిందు అమ్మ.
ఓకే, ఎవరికండి సమస్య, ఏంటండి?
మా బాబు గురించి అడుగుదామని.
ఓకే, లత గారికి చెప్పండి.
చెప్పండి అమ్మా.
నమస్తే అండి.
నమస్తే.
నమస్తే.
నమస్తే, చెప్పండి.
ఏం లేదండి, మా బాబుది 10/4/97 అండి.
97 బార్న్.
అదే సెటిల్ కాలేదు, అదే అడుగుదామని.
చదువు అయిపోయిందా?
అయిపోయిందండి.
సెటిల్ కాలేదంటే ఇంకా ఉద్యోగం రాలేదు.
అవునండి.
ఇంకా ఏం చదివారు మీ అబ్బాయి?
ఇది ఎంఎస్ చేశాడండి.
ఎంఎస్ చేశారు. యుఎస్లో ఉన్నారా?
లేదు, అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడే ఉన్నాడు, ఇండియాలోనే ఉన్నాడు.
మళ్ళీ యుఎస్ వెళ్ళాలనుకుంటుంటారే మీ అబ్బాయి?
అవునండి, మళ్ళీ వేరే దేశం వెళ్దామని అనుకుంటున్నాడు. యాక్చువల్లీ వ్యాపారం అని అనుకుంటున్నాడు అమ్మ. మరి ఏం చేస్తాడో ఇంకా సెటిల్ అవ్వలేదు.
సరే సరేలేండి. 97 గనక కొంచెం టైం పడుతుందమ్మా. ఇంకొక విషయం ఏంటంటేనండి, మన తల్లిదండ్రులం ఎలా ఉంటామంటే, పిల్లలు పుట్టే వరకు పిల్లలు పిల్లలు అంటాం, పుట్టిన తర్వాత చదువు అంటాం, చదువు తర్వాత పెళ్ళి అంటాం, ఉద్యోగం అంటాం, ఉద్యోగం తర్వాత పెళ్ళి అంటాం. వాళ్ళకి ఊపిరాడట్లేదు, మనకి ఊపిరాడట్లేదు.
మనకి అవునండి.
నేనేమంటానంటే కొంచెం వారికి సమయం ఇవ్వండి. 97 బార్న్ సాధారణంగా వీళ్ళు సెటిల్ అవుతారు, మీరేం భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. అయితే మనం పాత తరానికి కొత్త తరానికి చూసుకోవాల్సింది ఏంటంటేనండి, ఏజ్ మ్యాటర్ అవుతుంది. అంటే ఈ కాలంలో పిల్లలు కొంచెం మెల్లగా వాళ్ళ చదువులు అయ్యి వాళ్ళు సెటిల్ అవ్వడానికి వాళ్ళకి 30 ఏళ్ళు వస్తున్నాయి.
అవును.
అందుకని ఒక విషయం ఇది కూడా మనం గమనించాలి. కానీ మీ అబ్బాయి బాగా సెటిల్ అవుతారండి, మీరేం కంగారు పడద్దు. వీరు యూఎస్లో అటువైపే వెళ్తారు, ఇక్కడ ఉండేందుకు అవకాశాలు చాలా చాలా తక్కువ కనపడుతున్నాయి. వ్యాపారం కనుక మొదలు పెట్టాలి అంటే వీరు మూడు చేసుకోవాలి.
ఈ మూడు.
మూడు చేసుకోవాలి. ఎందుకంటే ఒకటి పాత తయారవ్వాలి, దారి తయారవ్వాలి, తర్వాత వీరు చేసే అగ్రిమెంట్స్కి వాటికి మనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సంతకాలు అవ్వాలంటే బగళాముఖి చేసుకోవాలి.
ఎస్.
అలాగే అనుకుంటున్న బిజినెస్ ఏదైతే ప్రోగ్రెస్ అవ్వాలనుకుంటున్నారో అందుకే రాజశ్యామల చేసుకోవాలి.
ఓకే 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 లత గారు, ఏది ఏమైనా హోమం అనగానే ఖర్చుతో కూడుకున్న విషయం అని అన్నది, కానీ కాకపోతే ఈ మూడు హోమాలకి సంబంధించి మీరు అతి తక్కువ, అంటే ఎంతవరకు తక్కువ అయితే అంతవరకు తక్కువలో చేస్తున్నారు, అది కూడా కామాఖ్య పుణ్యక్షేత్రంలో.
అవును.
చాలా మంచి విషయం అండి. ధన్యవాదాలు లత గారు, మా కార్యక్రమానికి వచ్చి చక్కగా మా ప్రేక్షకులందరికీ చక్కటి వివరాలు తెలియజేసినందుకు ధన్యవాదాలండి. మరి ఇది ఇవాల్టి సర్వకామి మహాసిద్ధి హోమం కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి hindu dharmam.